చార్లీ ఛాంపియన్ గారు మన కోసం 4 స్టేట్మెంట్స్ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. 1, మన జీవితం శాశ్వతం కాదు, సమస్యలు కూడా శాశ్వతం కాదు. 2, నేను వర్షంలో తడుస్తూ నడుస్తూ ఉంటాను, ఎందుకంటే నా కన్నీళ్ళు ఎవరికీ కనిపించవు. 3, జీవితంలో వ్యర్థమైన రోజు అంటూ ఉంటే అది మనం నవ్వని రోజే. 4, మనం ఏ దిశకెళ్ళినా ఈ ఆరుగురు వైద్యుల్ని ఎప్పుడూ మర్చిపోవద్దు, ఎందుకంటే జీవితం ఆరోగ్యవంతంగా ఉంటుంది. 1 సూర్యకాంతి, 2 వ్యాయామం, 3 ఫ్రెండ్స్, 4 ఆత్మగౌరవం, 5 విశ్రాంతి, 6 డైట్. చంద్రుడు అందంగా కనిపిస్తాడు, మన కోసమే దేవుడిచ్చాడు. సూర్యుడు శక్తినిస్తాడు, మన కోసమే దేవుడిచ్చాడు. మనం రావటం, పోవటం, ఎక్కడ ఉంటాం, మన గమ్యస్థానం, ఇవన్నీ మన ట్రావెల్స్ ఏజెంట్ భగవంతుడు ముందే సృష్టించాడు. కాబట్టి మనం ఉన్నంతకాలం నవ్వుతూ ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితమే నిజమైనది. నిన్నటిది తిరిగి రాదు, రేపటిది మనకు తెలియదు. Thank you friends. జై హింద్, జై భారత్.